అందరికీ నమస్కారం. ఈరోజు మనం వరిలో సోకే ప్రమాదకరమైన శీలీంద్రియ వ్యాధి గురించి తెలుసుకుందాం. అదే అగ్గి తెగులు లేదా మెడ విరుపు తెగులు. ఈ వ్యాధి ముఖ్యంగా వానాకాలం పంటలో ఎక్కువగా సోకుతుంది. ఇది మ్యాగ్నపోర్తే ఒరైజే అనే ఫంగస్ వల్ల వ్యాపిస్తుంది. దీని యొక్క లక్షణాలు వచ్చేసరికి ఆకులపై మధ్య భాగంలో ఎరుపు లేదా బూడిద రంగు మరియు అంచుల వద్ద గోధుమ రంగు గల నూలికండే ఆకార మచ్చలు కనిపిస్తాయి. వెన్ను భాగంలో సోకినట్లయితే నల్లటి లేదా గోధుమ మచ్చలు, పిలకలు విరిగిపోవడం మరియు శూన్య పానికాలుగా మిగిలిపోతాయి. తీవ్ర స్థాయిలో పెరిగితే మొక్కలు పూర్తిగా ఎండిపోతాయి. అందువల్ల ఫసలు తగులబడినట్లు కనిపిస్తుంది. ఈ వ్యాధి తీవ్ర స్థాయికి చేరకముందే రైతులు ఈ వ్యాధి యొక్క లక్షణాలను ముందే గమనించి తగిన చర్యలు తీసుకొని పంటను కాపాడుకోవాలని కోరుతున్నాను. ఈ వ్యాధి యొక్క నివారణ చర్యలు వచ్చేసరికి విత్తన శుద్ధి. 1 కేజీ విత్తనానికి 3 గ్రాముల కార్బెండెజిమ్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. తెగులు తట్టుకునే రకాలు వేసుకోవాలి. తెలంగాణ సోనా RNR 15048, MTU 1121, MTU 1210 Maruteru Sujatha మరియు MTU 1224 Maruteru Samba, NLR 3354 Nellore ధాన్యరాశి ఈ రకాలను వేసుకొని ఈ యొక్క వ్యాధిని తగ్గించుకోవచ్చు. నత్రజని ఎరువులను ఎక్కువగా వేసుకోవద్దు, సిఫారసుబద్ధంగానే వేసుకోవాలి. తెగులు ప్రాబల్యం ఎక్కువగా ఉంటే ట్రైసైక్లజోల్ 0.6 గ్రాములు లీటర్ నీటికి, కాసుగామైన్ 2.5 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా ఐసోప్రొథియోనోల్ 1.5 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదంటే జన్యుశక్తి మందులు టెబ్యూకొనజోల్ మరియు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అంటే నాటివో అనే మందును పిచికారీ చేసుకోవచ్చు. లేదా పైకాక్సిస్ట్రోబిన్ మరియు ట్రైసైక్లజోల్ గెలీలియో సెన్సాని పిచికారీ చేసుకోవచ్చు. ఈ వ్యాధిని మనం సేంద్రియ పద్ధతుల్లో నివారించడానికి ట్రైకోడర్మా విరిడిని ఉపయోగించాలి. 100 కేజీల సేంద్రియ ఎరువులో 1 కిలో ట్రైకోడర్మా విరిడి, 5 కేజీల వేపపిండి, అరకిలో నల్ల బెల్లం కలిపి తడిపిన గోనె సంచి కప్పి 4 రోజులు ఉంచితే బూజు పట్టిన ఎరువు తయారవుతుంది. దీన్ని మనం వేరు వద్ద చల్లాలి. వేపపిండి వాడకం, బయోపెస్టిసైడ్స్, ట్రైకోడర్మా, బవేరియా బాసియానా వంటి జీవ శిలీంధ్రియాలను వాడటం, పంట మార్పిడి చేయడం, సరైన నీటి పారుదల పాటించడం, సమతుల్య ఎరువుల వాడకం ఇలాంటివి చేస్తే మనం ఈ వ్యాధిని తగ్గించవచ్చు.